అందరూ పొందాలని ప్రతి దగ్గరికి వెళ్ళి సేవ చేయడానికి సిద్ధమయ్యాను. సో ఈ ప్రయాణంలో చేసే భాగంలోనే సేవ ఎంచుకోవడం జరిగింది. ఈ సంవత్సరం సేవాదళ కన్వీనర్గా జయలక్ష్మి మేడం ఎంచుకోవడం జరిగింది నాకు. అదేవిధంగా కడ్తాల్లో కూడా అదేవిధంగా పూర్తిగా వెళ్ళి ఆ సేవ చేయడం జరిగింది. నేను వచ్చిన ధ్యాన అనుభవాలు అయితే నేను మెడిసిన్స్ వాడుతున్నాను. అప్పుడు పూర్తిగా డిప్రెషన్లో ఉన్నాను. ఇంక ఈ లైఫ్ బతకూడదు, ఇంకా ఇక్కడితోనే ముగించుకోవాలని మా సిస్టర్ ద్వారా ధ్యానానికి వచ్చాను కాబట్టి ఒక నెల రోజులు చేద్దాము అని చూసినప్పుడు ఆ విధంగా నాకు ఎన్నో హాస్టల్ సర్జరీస్ జరిగినాయి. మాస్టర్స్ రావడం, దగ్గర కూర్చోవడం, అది చాలా వింతగా అనిపించింది అనమాట. అలాగా ఎన్నో హీలింగ్స్ అనమాట. దాని తర్వాత నాకు సోరియాసిస్ వచ్చిందనమాట. అండ్ డాక్టర్ గారు లైఫ్ లాంగ్ మీరు మెడిసిన్ వాడాలని చెప్పారు. అప్పుడు కూడా నేను ఇంకా ఈ మెడిసిన్ వాడితే ఇంకా పూర్తిగా నిద్రలోకి వెళ్ళడం జరిగేది. అసలు ఇంట్లో పని కూడా చేసుకున్నాను కాదు. ఇంకా లాభం లేదు, ఇంకా అసలు మెడిసిన్ వాడకుండా నేను ధ్యానాన్నే పట్టుకుంటానని గట్టిగా పట్టుకున్నాను. ఆ ధ్యానం ద్వారా ఒకరోజు హాస్టల్ హీలింగ్ అది కూడా జరిగిందనమాట పూర్తిగా. ఈ రోజు వరకు నేను అసలు ఆ మెడిసిన్ జోలికి వెళ్ళలేదు. అలాగే థైరాయిడ్ కూడా పూర్తిగా పోగొట్టుకున్నాను. 12 సంవత్సరాల నుండి నేను పూర్తిగా 12 సంవత్సరాలు వాడాను మెడిసిన్. 25 నుండి 125 mg కూడా వాడాను నేను. దాని తర్వాత ఈ ధ్యానం, కేవలం ధ్యానం వల్ల మాత్రమే నేను పూర్తిగా ఆ మెడిసిన్ కూడా వదలడం జరిగింది. ఒక్కదాన్ని బయట రావాలంటేనే భయం. అలాంటిది నేను ఒక్కదాన్ని ఎక్కడికైనా వెళ్తున్నాను, నాతో పాటు 10 మందిని తీసుకెళ్తున్నాను ఇప్పుడు. ఎందుకంటే ఆ ధైర్యం నాకు ధ్యానం ఇచ్చింది. ఆ శక్తి, ధైర్యం అంతా కూడా ఎంతో ఆనందంగా ఉంటూ నా పిల్లలతో ఎన్నో వస్తాయి మనకి, కానీ అదంతా కూడా మనం ధైర్యంగా ఆనందంగా ఉండేటట్టుగా మనకు ధ్యానం నేర్పిస్తుంది. సో ఆ విషయంలో మాత్రం పత్రిసారికి నిజంగా ఎంతో కృతజ్ఞతలు తెలుపుకోవాలి మనం. ఇప్పుడు ఈ ధ్యానాన్ని, ఈ జ్ఞానం ప్రతి ఒక్క స్త్రీమూర్తి పిల్లలకి అందాలని, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా శాకాహారులుగా జీవించాలని, ప్రతి ఒక్క గ్రామానికి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి పిరమిడ్లు కట్టాలని, శాకాహారిగా దేవాలయాలు ధ్యానాలు చేయాలని కాన్సెప్ట్ పెట్టుకోవడం జరిగింది ప్రతి అపార్ట్మెంట్లో. ఇప్పుడు పూర్తిగా సేవలోనే ఉన్నాను నేను, అదే చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ సేవ అనేది చాలా అద్భుతం. మనం గంట సేపు ధ్యానం చేసినా ఒక్క గంట 2 గంటలైనా అద్భుతంగా మనం సేవలో కంపల్సరీ చేయాలి. ఒక గంట 2 గంటలు కంపల్సరీ మనం తీసుకోగలుగుతాం. సేవ ఉంది ఒక గంటనే చేయగలుగుతాం. ధ్యానం చేస్తూ ఎంతసేపు కూర్చోకుండా మనం సేవ అనేది కూడా అద్భుతంగా మన లైఫ్లో పెట్టుకున్నప్పుడు ఎంతో చక్కగా ఎదుగుతాం. ఈ సేవలో నేను ఇంకా ఇంకా ఎదుగుతున్నానని నాకు అనిపిస్తుంది. పూర్తిగా ఎన్నో విధాలుగా మారుతున్నాం. సో అందరికీ ఆ సేవలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాను. Thank you. ఎంతో ఆనందంగా ఉన్నాను, ఎంతో అద్భుతం. అసలు సేవ చేస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే నాకు ఇంకా ధ్యానం కన్నా సేవలోనే ఎంత తృప్తి ఉందా, ఎంత ఆనందంగా ఉంది అనిపిస్తుంది. రోజంతా చేసిన అసలు అలుపు ఉండదు, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా ఆనందంగా ఉండాలనిపిస్తుంది. ఎన్నో అద్భుతాలు చేస్తున్నాము. మీరందరూ కూడా సేవ చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారని కోరుకుంటున్నాను. Thank you.
విశాఖపట్నం నుండి అద్భుతంగా ఎన్నో సేవలు అందిస్తున్న మన మేడం గారికి గట్టిగా క్లాప్స్ అండి. ఏంటంటే ప్రతి నిమిషము ఎక్కడ సేవ ఉంది, ఎక్కడుంది, ఎక్కడుంది అని వెతికి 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 మరీ ఆ సేవ దగ్గరికి ఆవిడ వెళ్ళి మరీ చేస్తూ ఉంటారు. అలాగే మారిక వలసలో ఇద్దరు స్త్రీమూర్తులు, అలాగే హేమ గారు, పార్వతి గారు ఇద్దరు పిరమిడ్ కట్టాలి అనే సంకల్పంతో అక్కడ హనుమంతుడి గుడి ఉంటే అక్కడ ఆ గుడి వాళ్ళని పట్టుకుని ఒక ఇద్దరు లేడీస్ అసలు ఎంత కృషి అంటే వాళ్ళిద్దరికి పిరమిడ్ పిరమిడ్ అని వాళ్ళని ప్లేస్ సంపాదించడం జరిగింది. మొత్తానికి వాళ్ళని పట్టుకుని ఈ ఎంఆర్ఓలని వాళ్ళని పట్టుకోవాలని, వీళ్ళని పట్టుకోవాలని మొత్తానికి తిరిగి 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 ప్లేస్ సంపాదించి మొన్న నవంబర్ 11వ తారీఖు పత్రి సారు బర్త్డే మరి కూడాను ఆ పిరమిడ్ కూడా రావాలి అని చెప్పేసి ఈవిడ ఎంతో కృషి చేసి అక్కడ ఆ పిరమిడ్ని సెంటర్ను కూడా విశాఖపట్నం నుండి ఆవిడ ప్రయత్నం ఆవిడ చేస్తున్నారు. వీరికి గట్టిగా క్లాప్స్ అండి. అనకాపల్లి నుంచి ప్రభాకర్ గారు, విశాఖపట్నం నుంచి హేమ గారు, వీరిని సత్కరించుకుందాం. ఇప్పుడు ప్రభాకర్ గారిని సత్కరించడానికి ఎవరైనా కిందన్న పైకి రండి, ఎవరైనా ఒకరు. Thank you. Music please. మగవాళ్ళు ఎవరైనా, మగవారు ఎవరు?
హలో, ఇప్పుడు మనము అనకాపల్లి కల్చరల్ ప్రోగ్రాము సంగీతంతో మనము ధ్యానంలో వారు మ్యూజిక్ వాయిస్తారు. ఇప్పుడు అన్నమాచార్య కీర్తనలు మనకి పాడి వినిపిస్తారు. అనకాపల్లి టీం లక్ష్మీ రాజ్యం గారు వారి యొక్క బృందాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.